Tellapur గ్రామ మున్సిపల్ ప్రజల విజ్ఞప్తి మేరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏదైతే మమ్మల్ని ఆహ్వానించారో, అనేక సమస్యలు ఉన్నాయి మా ప్రాంతంలో అని చెప్పి ఆహ్వానించడంతో, భరత్ కూడా ఆహ్వానించడంతో మేము అందరం రావడం జరిగింది. సో ఇక్కడ క్షేత్రస్థాయిలో కొన్ని పరిశీలన చేసినటువంటి పిదప ఇంకా కొన్ని తిరిగేది ఉంది, అవి కూడా తిరిగి చూస్తాం. తెల్లాపూరు గ్రామం అంతా పొల్యూషన్ బారిన పడుతూ ఉంది. తెల్లాపూరు మున్సిపల్ అంతా దోమలమయమవుతూ ఉంది, నీరంతా కలుషితమవుతూ ఉంది. సో అక్కడ చెరువు మొత్తం పైన నుంచి వచ్చేటువంటి మురుగునీళ్ళతోటి చెరువు ఖరాబ్ అవుతూ ఉందని చెప్పి, చేపలు ఆ తర్వాత వ్యవసాయానికి కూడా పనికి రాకుండా నీళ్లున్నదని చెప్పి గ్రామస్తులు ప్రత్యక్షంగా మాకు చూపించడం జరిగింది. అలాగే దాని తర్వాత గ్రామస్తుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కులాల వారీగా కేటాయించినటువంటి కేటాయిస్తూ చెప్పినటువంటి మాట, గుళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ బీరప్ప టెంపుల్ కానీ, లేకపోతే మల్లన్న టెంపుల్ కానీ, బ్రహ్మంగారి టెంపుల్ కానీ, ఈ అన్నిటి టెంపుల్ల కోసం కేవలం ఓట్ల సమయంలో కేటాయింపులు చేసి ఆ తర్వాత ఫెన్సింగ్ చేసి ప్రజల్ని ఇక్కడికి రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ ఓట్ల రాజకీయాలు బంద్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ. ప్రజలంతా కలిసిమెలిసి ఉండేటువంటి వాతావరణంలోకి తీసుకురావాలి. ఇప్పుడే నేను కొద్దిసేపటి క్రితం ఎమ్మెల్యే గారికి కాల్ చేసే ప్రయత్నం చేస్తే ఆయన ఎక్కడో బిజీగా ఉన్నాడు. ఆ దానికి సంబంధించినటువంటి ఆ నాలాకు సంబంధించినటువంటి అంశం మాట్లాడడానికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే మీ ద్వారా కేటాయింపులు చేస్తామని చెప్పారో వాటికి ఆ బీరప్పలకు కానీ, ఆ మల్లన్నకు కానీ, లేకపోతే బ్రహ్మంగారి ఆలయానికి కానీ, మిగతా ఆలయాలకు కూడా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. మళ్ళీ త్వరలోనే, ఎక్కువ రోజులు కూడా లేదు, ఇంకొక నాలుగు నెలల్లో ఈ ప్రభుత్వం రద్దు కాబోతా ఉంది. ఇప్పుడు నాకు అందిన విశ్వసనీయ సమాచారం, నాలుగు నెలల్లో ప్రభుత్వం రద్దు కాబోతా ఉంది. మళ్ళీ ఎన్నికలకు వస్తారు, మళ్ళీ ఇవే దొంగ హామీలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయొద్దు. దయచేసి ఇక్కడి ప్రజల మనోభావాల్ని గుర్తించాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే my home Rameshwar Rao కూడా చెప్తా ఉన్నాం, ఈ నాటకాలు ఈ డ్రామాలు బంద్ చేసి ఈ పేదోళ్ళ భూములలోకి ఇక్కడ అవసరమే లేదన్న వంద ఫీట్ల రోడ్డు ప్రభుత్వ భూమిని కబ్జా పెడుతూ వంద ఫీట్ల రోడ్డు వేసుకొని పోయిండు. ఆల్రెడీ తెల్లాపూర్ గ్రామస్తులకు రోడ్లు ఉన్న తర్వాత కూడా ఇక్కడ చుట్టూ వెంచర్లు, ఆ తర్వాత వీటితోటి తెల్లాపూర్ మొత్తం ఒక పొల్యూషన్ వాతావరణంలోకి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.